నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు, విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు, నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా, మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో.
ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రోజుకు 12 వార్డుల చొప్పున డ్రైనేజీ మరియు చెత్త శుభ్రం కొరకు తన సొంత ఖర్చులతోటి 150 మంది కూలీలను పెట్టి ఇక్కడ అన్ని వార్డులని, మిర్యాలగూడలో ఉన్న 48 వార్డులని క్లీన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో ఈ ప్రోగ్రాం లాంచ్ చేసి ఈరోజు 12 వార్డులలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఒకటో వార్డులో కౌన్సిలర్ శాగా జయలక్ష్మి జలంధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పని చేయడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఇన్ఛార్జీలుగా నాకు, అదేవిధంగా రెండో వార్డు ఇన్ఛార్జి శ్రీను గారికి, మేకల శ్రీను గారికి, అదేవిధంగా మూడో వార్డు ఇన్ఛార్జ్ బాసా గిరి గారికి ఇక్కడికి ఇచ్చారు. ఈరోజు 5 గంటల వరకు అన్ని డ్రైనేజీలని ఒకటో వార్డులో ఉన్నటువంటి అదేవిధంగా చెత్తను మొత్తం ఎత్తడం జరుగుతుంది. ఇప్పుడు రానున్న కాలం వర్షాకాలం కావున డెంగీ మరియు టైఫాయిడ్ జ్వరాలు విజృంభిస్తున్న వేళ మిర్యాలగూడలో స్వచ్ఛంగా మిర్యాలగూడని మార్చాలని, ఈ డెంగీ జ్వరాలు రాకుండా, దోమలు రాకుండా ఈ డ్రైనేజీలన్నీ క్లీన్ చేసి బ్లీచింగ్ జల్లించి ఈరోజు మిర్యాలగూడని ఒక అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆకాంక్షిస్తూ ఉన్నారు. కావున ఈ ప్రోగ్రాంకి దాదాపు 24 మంది కూలీలతోటి ఈరోజు చేయించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఆహ్వానించిన కౌన్సిలర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుతూ.
మున్సిపాలిటీలో మా ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు మున్సిపాలిటీ వార్డులల్లో బాగా మురికాలువలు ఒకటో వార్డుల పనిచేయించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ముదిరెడ్డి నర్సిరెడ్డి అన్న, మేకల సీను మేమంతా కలిసి వార్డుల దగ్గరుండి పనులు చేయించుకుంటున్నాము.
మనకి వచ్చేది రానున్న కాలంలో శీతాకాలం కాబట్టి వర్షాలు ఇవన్నీ ద్వారా నీట్గా ఉంచుకోవాలనేది మన మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ని శుభ్రంగా ఉంచుకోవాలనేసి ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతో ఒక 150 మంది వర్కర్లను, బయటి వర్కర్లను తీసుకొని ప్రతి వార్డులలో 48 వార్డులలో క్లీన్గా చేయాలని 4 రోజుల ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. అందుకు గాను ఈరోజు ఇక్కడ ఒకటో వార్డులో 24 మంది వర్కర్లతోటి, ట్రాక్టర్ డ్రైవర్లతో అందరితోటి శుభ్రం పరిచి నీట్గా చేసుకోవాలని, అలానే ఇన్ఛార్జ్గా నర్సిరెడ్డి అన్న గారు కానీ, సీనన్న గారు కానీ, గిరి గారు వీళ్ళందరి ప్రోద్బలంతో ఇక్కడికి వచ్చి నా వార్డులో పరిశుభ్రంగా చేసుకోవాలని అందరి వర్కర్లతోటి నీట్గా చేయించుచున్నాను. ఇందుకు సహకరించిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.